హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే నిన్న రాజమండ్రి వెళ్ళాం కదా. ఎందుకు అంటే చూపిస్తున్నా చూసేయండి. అక్కడ ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది ఎనీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుందంట. అందుకనే మేము కూడా ప్రాబ్లం ఉండి వెళ్ళాము. చాలామంది చెప్పారు ఈ మెడిసిన్ అనేది పనిచేస్తుంది అని. అందుకే మేము కూడా ఒకసారి విజిట్ అయితే చేసాము. మీరు కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే విజిట్ చేసేయండి. బ్యూటీ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయండి. మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కింద మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో యూజ్ఫుల్గా ఉంటే లైక్ చేయండి. మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.